జరిగే దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలనేది విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత 4 లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది, 29 చట్టాలను రద్దు చేస్తూ, అదేవిధంగా ఇవాళ కార్మికులకు ఏదైతే కోప్టా చట్టం ఉందో వెంటనే రద్దు చేయాలనేదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జీఎస్టీని బీడీ పరిశ్రమ నుంచి మినహాయించాలి అనేది, అదేవిధంగా బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వాలనేది, ఇళ్లకు లోన్ ఇవ్వాలనేదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్రంలో ప్రభుత్వం పని గంటలను పెంచడం జరుగుతుంది, 8 గంటల నుంచి 12 గంటల వరకు. ఈ 12 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి అనేది, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం ఇవ్వాలి అనేది, అదేవిధంగా ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి అనేది, ఏదైతే ఇవాళ ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేటు హాస్పిటల్స్ కావచ్చు, ఇవాళ ప్రైవేటు ఏదైతే స్కూల్స్ కావచ్చు, ప్రజలపై భారాలు మోపుతూ ఉన్నారు. గవర్నమెంట్ స్కూళ్ళను పునరుద్ధరించాలి అనేది, ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటళ్లను పెంచాలి అనేది, దాంతోపాటు ఏదైతే ఇవాళ పేద పిల్లలకు ఏదైతే ఉందో విద్యా వైద్యాన్ని పూర్తిగా దూరం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. విద్యా వైద్యాన్ని ఇవాళ ప్రభుత్వ పరం చేయాలి. ప్రభుత్వ పర సంస్థలను పూర్తిగా ప్రైవేటీకరణ చేయకుండా వెంటనే ఆపాలి అనేది, జాతీయ సంపదను తీసుకొని పోయి అంబానీ, ఆదాని చేతుల దగ్గర, కాళ్ళ దగ్గర తాకట్టు పెడతా ఉంది. ఇది వెంటనే వెనక్కు తీసుకోవాలి అనేది, ఇవాళ బ్యాంకు, ఎల్ఐసి, అదేవిధంగా ఇన్సూరెన్స్ మొత్తం రైల్వే ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఇది ఆపాలి అనేది, ఏదైతే కార్మికులపై, ప్రజలపైన భారాలు మోపుతూ ఉంది, ధనవంతులకు రాయితీలు ఇస్తూ ఉంది. ఈ రాయితీలు ఏదైతే ఉందో ప్రజలకు అమలు చేయాలి. ప్రజలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు, డబ్బు ఏదైతే ఇవాళ బీడీ పరిశ్రమలు పనిచేసే కార్మికులకు 26 రోజులు పని కల్పించాలి. కోప్టా చట్టాన్ని రద్దు చేయాలనేదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో దానికంటే ముందు ఈ ఏదైతే 4 కోడ్లను తీసుకొచ్చిందో వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకుంటే జరగబోయే సార్వత్రిక సమ్మెలో ప్రజలు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలనేదే విజ్ఞప్తి చేస్తున్నాం.